వాళ్ళకి కావాల్సిన పరిపాలన, ప్రజా సంక్షేమం కాదు. ప్రజా సంక్షేమం అంటూ ఇచ్చినటువంటి గొప్ప వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. దేశంలో ఎన్నికలు జరిగితే మొన్న ఆ ఎన్నికల్లో దాదాపు దేశం మొత్తం ఆంధ్రప్రదేశ్ వైపు చూసింది. ఎక్కడ బీజేపీ పాలిత ప్రాంతాల్లో జగన్మోహన్ రెడ్డి గారి పథకాలు అమలు చేయబడుతుందేమో, ప్రతి ఒక్కరు క్వశ్చన్ చేస్తారేమో అనే భయం బీజేపీ కూటమి నాయకులకు పట్టుకుంది. ఏదో ఒక విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఓడగొట్టాలి అనే ఉద్దేశంతో, ఓడగట్టాలనే ఉద్దేశంతో చేసి ప్రజల్ని అంతా మభ్యపెట్టి మాయ మాటలు చెప్పి అమలు కానిటువంటి విషయాల్ని అంతకుముందు అంతే. ఏది 2014లో రుణమాఫీ అన్నాడు. ఆ రుణమాఫీ వ్యవసాయానికి సంబంధించిన రైతులకి, ఇటు డ్వాక్రా వాళ్ళకి అక్కడ బుర్రి కొట్టాడు. జస్ట్ చిన్న గ్యాప్లో జగనన్న ఓడిపోయాడు. తర్వాత ఇప్పుడు అదే పరిస్థితి. జగనన్న అమలు చేసినటువంటి పథకాలని కాపీ కొట్టి అంత చేస్తాం ఇంత చేస్తాం అని చెప్పేసి మాయ మాటలు చెప్పి జనం చేత మళ్ళీ ఓట్లు వేయించుకున్నారు. మరి ఓట్లు వేయించుకున్నారు లేకపోతే వాళ్ళే ఏదో ఈవీఎంలు మాయం చేశారు. ఓట్లు ఈవీఎంలు మాయ అనేటప్పటికీ ఏం జరుగుతుంది? ఓట్లకు రావాల్సినటువంటి 12% ఓట్లు ఎక్స్ట్రా వచ్చినాయి. ఎక్కడి నుంచి వచ్చినాయి, ఎట్లా వచ్చినాయి, అదొక వింతగా ఉంది. బాలినేని శ్రీనివాస గారు కూడా ఆయన కోరికని నెరవేర్చలేకపోయారు. మరి అలాంటప్పుడు ఈసీ అమలు చేయాల్సిన పద్ధతులు మారట్లేదు. ఇటు వచ్చేటప్పటికేమో రెడ్ బుక్ పరిపాలన అని చెప్పేసి ఈయన ఇవన్నీ క్వశ్చన్ చేసిన వాళ్ళందరినీ తీసుకెళ్ళి లోపలేస్తాము, భయపెడతాము, దళితుల్ని ఇబ్బంది పెడతాము. వీళ్ళ పరిస్థితి అదే పరిస్థితి. ఫస్ట్ నుంచి ఎవడైనా బాగుపడాలని ఆలోచన వస్తే వాళ్ళని బాగుపడనీయకుండా చేయాలని ఏదైనా ఆలోచన ఉందంటే అది చంద్రబాబు నాయుడు మాత్రమే చేయగలడు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్క ప్రజల్ని కులం చూడకుండా మతం చూడకుండా ప్రతి ఒక్క విషయాల్లో అందరికీ సమన్యాయం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. వాళ్ళు ఆ మాట అంటంలో పెద్ద తప్పేం కాదు.